సరైన జతను కనుక్కోండి. పుణ్యక్షేత్రాలు మరియు దేవతలు. ఈ చిన్న ఆట ద్వారా భారతదేశంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు మరియు వాటికి సంబంధించిన ప్రధాన దేవతల మధ్య సంబంధాన్ని తెలుసుకోండి. ఇది పిల్లల కోసం సరదాగా జ్ఞానాన్ని పెంచే విధంగా రూపొందించబడింది. ఈ జతచేయు ఆట ద్వారా పిల్లలు భారతీయ పుణ్యక్షేత్రాల ప్రాముఖ్యతను, దేవతల అనుబంధాన్ని నేర్చుకుంటారు. ప్రతి స్థలానికి అనుసంధాన దేవుడు లేదా దేవత ఎవరో గుర్తించి సరియైన జత చేయండి. ఈ ఆట యొక్క లక్ష్యాలు: భారతదేశం యొక్క పవిత్ర నగరాలను తెలుసుకోవటం, హిందూ పురాణాలలోని ప్రధాన దేవతలను గుర్తించటం, భౌగోళిక జ్ఞానాన్ని మెరుగుపరచటం, స్మరణ శక్తిని పెంపొందింపచేయటం. ఇంక ఎందుకు ఆలస్యం, పిల్లలు జత చేయండి. ఆధారాలు: ద్వారక, పూరీ, అయోధ్య, మధురై, కాశీ. అ శ్రీరాముడు, ఆ మీనాక్షి, ఇ విశాలాక్షి, ఈ జగన్నాథుడు, ఉ శ్రీకృష్ణుడు. ఈ ఆధార ఈ ఆధార ఆధారంగా పిల్లలు జత చేయండి. ద్వారక, ఉ శ్రీకృష్ణుడు, పూరీ, ఈ జగన్నాథుడు, అయోధ్య, అ శ్రీరాముడు, మధురై, ఆ మీనాక్షి, కాశీ, ఇ విశాలాక్షి. ఇక ఇప్పుడు ప్రతి ప్రశ్నకు వివరణ తెలుసుకుందాము. పుణ్యక్షేత్రం ద్వారక. ఇక్కడ దేవుడు శ్రీకృష్ణుడు. ద్వారక శ్రీకృష్ణుని నివాసంగా ప్రసిద్ధి చెందింది. ఇది ద్వారకాధీశుని ఆలయానికి ప్రసిద్ధి.
పూరీ. దేవుడు జగన్నాథుడు. పూరీ జగన్నాథ ఆలయం శ్రీ జగన్నాథ స్వామికి అంకితం. ఇది చారిత్రక రథయాత్రకు ప్రసిద్ధి. ప్రసిద్ధ రథోత్సవం ఇక్కడ నిర్వహిస్తారు. అయోధ్య. దేవుడు శ్రీరాముడు. అయోధ్య శ్రీరాముని జన్మస్థలముగా పరిగణించబడుతుంది. రామమందిరానికి ప్రసిద్ధి. మధురై. దేవత మీనాక్షి అమ్మవారు. మధురైలోని మీనాక్షి అమ్మవారి ఆలయం దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రసిద్ధి చెందిన ఆలయాలలో ఒకటి. శివుడి అవతారమైన సుందరేశ్వరుడికి ప్రసిద్ధి. కాశీ. దేవత విశాలాక్షి. కాశీ విశాలాక్షి దేవికి ప్రసిద్ధి. శక్తి పీఠాలలో ఒకటి. విశ్వనాథ మందిరం ఇక్కడే ఉంది. ఈ జతచేయు ఆట ద్వారా పిల్లలు భారతదేశం యొక్క సంపన్న సాంస్కృతిక వారసత్వాన్ని సరదాగా నేర్చుకోవచ్చు. Thank you.